అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని బుచ్చిరెడ్డిపాలెం పంచాయతీ 13వ వార్డు కౌన్సిలర్ పుట్టా లక్ష్మీకాంతమ్మను, జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు దంపతులను విఆర్ అపార్ట్మెంట్ ప్రజలు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం పుట్టా లక్ష్మీకాంతమ్మ మాట్లాడుతూ, కోవూరు నియోజకవర్గానికి తొలి మహిళా శాసనసభ్యురాలిగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి తొలి మహిళా చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి ఉండడం మహిళలు ఎంతో గర్వించదగ్గ విషయమన్నారు. మహిళలను ఆదరిస్తున్న ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నానన్నారు. స్త్రీ అంటే సాక్షాత్తు శక్తి స్వరూపిణి, త్యాగానికి మారుపేరు స్త్రీ అని ఆమె కొనియాడారు. ప్రతి తల్లిదండ్రులు ఆడపిల్లల్ని బాగా చదివించి వారిని ఉన్నత శిఖరాలకు తీసుకుని వెళ్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో అపార్ట్మెంట్ మహిళలు, వార్డులోని ప్రజలు పాల్గొన్నారు.
మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలోని గాంధీనగర్ 13వ వార్డు నందు ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరము ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే సృష్టి లేదు, స్త్రీ లేనిదే శక్తి స్వరూపం లేదు. స్త్రీ ఆదిశక్తి స్వరూపము. మనం మహిళగా పుట్టడం మన అందరి అదృష్టం. ఎందుకంటే స్త్రీ ఒక తండ్రికి కూతురుగా, భర్తకి భార్యగా, కొడుకుకి తల్లిగా, అన్నకి చెల్లెలుగా ఉంటుంది. స్త్రీ ఒక ఇంటికి వెలుగు. ఒక ఇల్లు బాగుండాలి అంటే స్త్రీ విద్యా వృద్ధులతో ఆ ఆ ఇంటిని చక్కదిద్దేదానికి స్త్రీ ప్రోత్సాహం ఎంతో అవసరం. మనం స్వతంత్రం వచ్చిన తరువాత మన కోవూరు నియోజకవర్గానికి మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించుకున్నాము. ఒక మహిళగా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎమ్మెల్యేగా రాకముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు వేమిరెడ్డి ట్రస్ట్ ద్వారా. ఇప్పుడు ఎమ్మెల్యేగా మన అందరికీ మహిళల తరపున ఎమ్మెల్యే గారికి మనం అందరి మహిళల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన బుచ్చిరెడ్డిపాళెం పంచాయతీని నగర పంచాయతీగా మార్చిన తరువాత మొదటగా ఎన్నుకోబడిన మహిళా చైర్పర్సన్ మోర్ల సుప్రజ గారికి శుభాకాంక్షలు. గాంధీనగర్ 13వ వార్డు మొదటి మహిళా కౌన్సిలర్గా నన్ను ఎన్నుకున్నందుకు వార్డు సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఎందరో మహిళలు స్వాతంత్రం కోసం పోరాడి వీరమరణం పొందినారు. అందులో రుద్రమదేవి, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇలాగే ఎంతోమంది ఉన్నారు. సారా ఉద్యమం ముందుండి నడిపించిన వీరవనిత దూబగుంట రోసమ్మ గారు మన నెల్లూరు వనిత కావడం మన మహిళలందరి అదృష్టం. నా భర్త శ్రీ సుబ్రహ్మణ్యం నాయుడు గారి సహకారంతో నేను కౌన్సిలర్గా 13వ వార్డు గెలిచి ఎన్నో కార్యక్రమాలు చేశాను. రాజకీయ రంగ ప్రవేశం చేసి ప్రజలకు సేవ చేసే భాగ్యం నాకు దక్కినందుకు ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. నాకు ఎల్లవేళలా సహకరిస్తున్న నా వార్డు సభ్యులకు, ముఖ్యంగా మహిళలకు నా హృదయపూర్వక ధన్యవాదములు. నాకు ఈరోజు మహిళా దినోత్సవ కార్యక్రమానికి ఆహ్వానించిన మా 13వ వార్డు సిఆర్ అపార్ట్మెంట్ మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.